హలో అండి, నమస్తే ఫ్రెండ్స్. వారాహి దేవి నేను పూజ పెట్టుకొని పదహారు వారాలు అవుతుంది. అయితే ఈ రోజుతోటి పదహారు వారము కంప్లీట్ అవుతుంది. ఈరోజు నేను ఏ విధంగా చేశానో, ఏమేమి వంటలు చేసి పెట్టాను అనేది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. అయితే అమ్మవారి నూట ఎనిమిది సూత్రాలు ఉన్నాయి. అది రోజు ప్రతిరోజు చదువుకుంటే మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. అవి నూట ఎనిమిది స్క్రీన్ మీద పెడతాను. ఓకే ఫ్రెండ్స్. హలో అండి, నమస్తే ఫ్రెండ్స్. వారాహి దేవి నేను పూజ పెట్టుకొని పదహారు వారాలు అవుతుంది. అయితే ఈ రోజుతోటి పదహారు వారము కంప్లీట్ అవుతుంది. ఈరోజు నేను ఏ విధంగా చేశాను, ఏమేమి వంటలు చేసి పెట్టాను అనేది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. అయితే అమ్మవారి నూట ఎనిమిది సూత్రాలు ఉన్నాయి. అది రోజు ప్రతిరోజు చదువుకుంటే మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. అవి నూట ఎనిమిది స్క్రీన్ మీద పెడతాను. ఓకే ఫ్రెండ్స్. చెడు గుణాలను నాశనం చేసేవాడు తన దగ్గరికి వచ్చే సైనికులను రక్షణ కల్పిస్తుంది. వారాహిదేవి నయం కాని రోగాలను కూడా నయం చేస్తుంది. అలాగే ఆమె ఎలాంటి కష్టాన్నైనా తొలగిస్తుంది. వారాహిదేవి ఆదరించడం ద్వారా అన్ని దుష్ట దోషాలు మరియు గృహ దోషాలు తొలగుతాయని నమ్ముతారు. రుణబాధ, బంధుత్వ సమస్యలు, వివాహము, ఉద్యోగము, ఏదా ఏ సమస్య అయినా అమ్మవారు ఇలాగే తీరుస్తుంది. మనస్ఫూర్తిగా నమ్మాలి. అయితే పూజ చేసేటప్పుడు పరాయి వ్యక్తి కానీ పరాయి ఆడవాళ్ళ గురించి చెడుగా ఊహించడం, చెడుగా ఆలోచించడం అస్సలు చేయకూడదు. అమ్మవారు పూజ చేసినప్పుడల్లా ముత్తైదులకు వాయినాలు ఇవ్వడం చేసుకోవాలి. అలాగే రోజుకు ఒక్కసారైనా వారాహిదేవిని మంత్రాలతో పాటు అమ్మవారిది అష్టోత్తరనామాలు కూడా చదువుకుంటే అంత శుభం జరుగుతుంది. అమ్మవారి నూట ఎనిమిది సూత్రాలు ఉన్నాయి. అవి ప్రతిరోజు కూడా మీరు మనస్ఫూర్తిగా చదువుకోండి. పూజ చేసేటప్పుడైనా కాకపోయినా ఖాళీ టైంలో కూడా కూర్చొని చేసుకోవచ్చు. ఈ నూట ఎనిమిది సూత్రాలు ఏంటనేది స్క్రీన్ మీద పెడతాను ఫ్రెండ్స్. Okay, thank you.